ఒక రాజకీయ నాయకుడి ఇంటి ముందు పోలీసులు చుట్టుముట్టారు. వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్లంతా అక్కడికి వచ్చారు. ఆ నాయకుడు బయటకు వచ్చి ఏమైంది అని అడిగాడు. ఆఫీసర్ చెప్పాడు, సార్, మీరు ప్రజల సొమ్ము దోచుకుని మీ ఇంట్లో బ్లాక్ మనీగా పెట్టుకున్నట్టు మాకు సమాచారం వచ్చింది. మీ ఇంటిని వెంటనే చెక్ చేయాలి అని చెప్పాడు. వెంటనే చుట్టూ గుమిగూడిన జనమంతా అతని గురించి గుసగుసలాడుకోవటం మొదలుపెట్టారు. అందులోంచి ఒకడు గట్టిగా అరుస్తూ ఇలా చెప్పాడు, అరెస్ట్ చేయండి ఈ నేరస్తుడిని, మా డబ్బే కాజేస్తాడా అని. మరొకడు, అవును, ఇలాంటి వాడిని అస్సలు వదిలిపెట్టకూడదు, లాక్కుంటూ తీసుకువెళ్ళండి సార్ వాడిని. ఇలా ఒకరి వెంట మరొకరు ఒక్కో మాట చెప్పసాగారు. ఆ నాయకుడు ఇదంతా విని వాళ్లతో చెబుతాడు, అలా ఎందుకు మాట్లాడుతున్నారు? నేను మీ కాలనీకి కొత్త రోడ్లు వేయించాను, మీ వీధికి కరెంటు వచ్చేలా చేశాను, ఎన్నో పథకాలు మీకు లభించేలా చేశాను. ఇకపోతే నా సొంత డబ్బులు పెట్టి మీ పిల్లలను చదివిస్తున్నాను, నేనెందుకు మీ డబ్బును కాజేస్తాను అని చెప్పాడు. అందులోంచి ఒకడు బదులిచ్చాడు, ఇచ్చావులే పెద్ద, మా డబ్బును ఎంతో కాజేసి మాకు కొంత తిరిగిచ్చావు, మిగతాదంతా నువ్వు దాచుకున్నావు, లేకపోతే పోలీసులు ఎందుకు వస్తారు అని చెబుతాడు. ఆఫీసర్ నాయకుడిని కల్పించుకుని, సార్ మీరిక్కడే ఉండండి, డబ్బు దొరకగానే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం అని చెప్పి లోపలికి వెళ్లాడు. భవనం మొత్తం వెతికినా వాళ్లకు ఒక్క రూపాయి కూడా అక్రమ ధనం దొరకదు. ఆ ఆఫీసర్ బయటకు వచ్చి ఎటువంటి నల్ల ధనమూ దొరకలేదు, మాకు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అందరికీ వినిపించేలా చెబుతాడు. ఆ జనమంతా ఏమీ ఎరుగని వాళ్లలాగా అక్కడ నుండి వెళ్లిపోతారు. ఆ ఆఫీసర్ ఆ నాయకుడి దగ్గరకు వచ్చి అతనితో చెబుతాడు, మమ్మల్ని క్షమించండి సార్, ఏదో పొరపాటున ఇలా జరిగింది అని. ఆ నాయకుడు బదులిస్తాడు, పర్వాలేదు ఆఫీసర్, మీరు వచ్చాకే నాకు తెలిసొచ్చింది నా చుట్టూ ఉన్న వాళ్లంతా గుండెల్లో ఇంత చేదుని దాచుకున్నారని అని చెబుతాడు. కాబట్టి చెడు సమయాలను ఎప్పుడూ తిట్టుకోవద్దు, కేవలం అది మాత్రమే మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో మనకు తెలిసి వచ్చేలా చేస్తుంది.